ప్రభాత రశ్ములు కైలాస శిఖరాలను తాకుతున్న వేళ, మంచు కొండలు సువర్ణ కాంతితో మెరిసిపోతున్నాయి. నిశ్శబ్దం ఆకాశానికంటే ఎత్తుగా వినిపిస్తోంది. ఇది భువి మీద పరమశాంతి వెలుగుతో నిండిన దివ్యక్షణం. దూరంగా పార్వతి నిలబడింది. ఆమె చూపు ప్రేమతో, కాస్త ఆందోళనతో నిండి ఉంది. ఆమె హృదయం ప్రశ్నిస్తోంది, లోకం కోసం మేలుకోమంటోంది. నంది విశ్వాసం మూర్త రూపం. పార్వతిని కాపాడుతున్నంత గౌరవంతో, శివుని కోసం ఎదురుచూస్తున్న తపస్సుతో నిలబడి ఉన్నాడు. పార్వతి మెల్లగా శివుని వైపు అడుగులు వేస్తోంది. ప్రతి అడుగు మౌనమే కానీ, నిశ్శబ్దంలోని వేడుకలా అనిపిస్తోంది. ఆమె వెనుక నంది నిశ్శబ్దంగా అనుసరిస్తున్నాడు. ఆ క్షణం శివుడు కళ్ళు తెరిచాడు. ఆయన చూపు అంతరిక్షంలా లోతుగా, శాంతియుతంగా మెరుస్తోంది. ఆ చూపు మానవ హృదయాల లోతుల్ని నిద్రలేపగలదు. శివుడు నిలబడుతున్నాడు. ఆయన చేతిలో త్రిశూలం మెరుస్తోంది. గాలి కదులుతోంది. ఆయన చుట్టూ శక్తి అల్లుకుంటోంది. లోకం మరోసారి ఆయన జ్ఞానాన్ని వినబోతోంది. శివుడు, పార్వతి, నంది త్రయం ఒకే వృత్తంలో. మాటలు కొన్నే, భావం అనంతం. జ్ఞానం వినిపిస్తోంది. ఆలోచనలు మారుతున్నాయి. ఆ దివ్య క్షణం మనిషి ఆత్మలోనికి చేరుతోంది. త్రిశూలం పైకి లేచింది. గాలి తిరుగుతున్నది. మంచు స్తంభంలా గగనంలోకి ఎగురుతున్నాయి. ఆకాశం స్వయంగా స్పందిస్తోంది. శివుడు మేల్కొన్నాడు. శివుడు దూరాన్ని చూస్తున్నాడు. ఆయన చూపు భయం మీద కాదు, ఆశ మీద. ఆయన చెప్తున్నాడు, దారి కనిపించకపోతే నీవే దారి అవ్వు. వెలుగు కనపడకపోతే నీవే వెలుగు కావాలి.